Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది మనసు మాట వినదు స్టోరీలోని ముప్పయో భాగం. Because అతను ఆ మాట అనటమే రామ్ పిడికిలి చాలా ఫోర్స్గా అతని కడుపుకి తగిలింది. దెబ్బకి అతని కడుపులో పేగులు కదిలిపోయినట్టే రక్తం కక్కాడు. అదంతా చూసిన నిషాన్, అతని వెనుక ఉన్న ఓనర్స్ ఒక్క దెబ్బకి భయపడి పోతే రామ్ ఆవేశంగా అతని కాలర్ పట్టుకుని, ఏం కూసావురా, నా భార్య గురించి తప్పుగా మాట్లాడతావా అంటూ ఇంకొక షాట్ దవడ కింద ఇవ్వటమే పళ్ళు కదిలిపోయినట్టు నోట్లో నుంచి ఒక పన్ను రాలి కింద పడటంతో పాటు మరోసారి రక్తం కక్కి ఈసారి ఏకంగా కింద వేలబడిపోయాడు వేలబడి కింద పడిపోయాడు వేలాడబడిపోయినట్టే. అది చూసిన నిషాన్ భయంగా అభి అంటూ పరుగున వస్తే ఈసారి నిషాన్ కూడా రామ్ దెబ్బ నుంచి తప్పించుకోలేకపోయాడు. రామ్ కొట్టిన దెబ్బకి నిషాన్ వెళ్ళి పదడుగుల దూరంలో సీత పక్కనే పడితే రామ్ ఆవేశం అంతకంతకు పెరిగిపోతూ, నీ మీద నమ్మకంతో దీనిని నీ దగ్గర మీ దగ్గర వదిలేసిపోతే ఇది ఏం చేస్తుందో తెలుసుకోకుండా ఒంటరిగా వదిలేశారు. ఏం చేస్తున్నారా? ఇంట్లో అంతమంది ఉన్నారు, ఒక్క ఆడపిల్లని కనిపెట్టలేక కనిపెట్టుకోలేకపోయారు, ఛీ అని మొహం మీదే అసహ్యించుకుని సీత దగ్గరికి వెళ్ళి తన స్పృహలో లేదని తెలిసినా సరే పట్టించుకోకుండా సీత మీద కోపం ఆకాశాన్ని అంటుతూ ఉంటే తన రెక్క పట్టుకుని ఈడ్చుకున్నట్టే భుజం మీద వేసుకుని నిషాన్కి వేలు చూపిస్తూ, మా లైఫ్లో ఇంటర్ఫేర్ కావద్దు ఎవ్వరూ కూడా, ఎవ్వరూ కూడా అని ఒత్తి పలికి సీతని తీసుకుని బయటికి వెళ్తుంటే అప్పటికి దగల దవడ పగిలిపోయి నొప్పి నశాలానికి అంటుతున్న రామ్ సీతని మళ్ళీ ఏం చేస్తాడు అన్న భయంతో నిషాన్ వెనకే పరిగెడుతూ, అభి చెప్పేది విను, సీతకేమీ తెలియదురా, పాపం అమాయకురాలు, తెలిసి తెలియక ఏదో చేసి ఉంటుంది. అసలు ఇది అంతా చేయడానికి కారణమేంటో తెలుసుకుందాం అభి, నువ్వు ఇలా చెయ్యకు, తను భయపడుతుంది అని అంటున్నా రామ్ పట్టించుకున్నట్టే పెద్ద పెద్ద అడుగులతో సీతని తీసుకువెళ్ళి ఫ్రంట్ సీట్లో తన పక్కన కూర్చోబెట్టుకుని సీట్ బెల్ట్ పెట్టి కారు వరకు వచ్చిన నిషాన్కి ఒక్క చూపు విసిరి, నా ఇష్టం వచ్చినప్పుడు ఆ ఇంటికి వస్తాను, ఇష్టం లేనప్పుడు రాను, ఈ క్షణం నుంచి నన్నెవరూ కదిలించకండి, ఇక దీనిని అంటూ సీత తల మీద పొడుస్తూ, దీని గురించి పూర్తిగా మర్చిపోండి. ఏ క్షణమైతే ఇది ఇంటి నుంచి బయట అడుగు పెడుతున్నా చేతులు కట్టుకొని కూర్చున్నారో ఆ క్షణమే దీని బాధ్యత మీ తల మీద నుంచి పోయింది. తాళి కట్టి భార్యని చేసుకున్నా కదా, దీని బాధ్యత నా మీద నుంచి పోదు.
దీనికి ఒక దారి చూపించాక అప్పుడు అప్పుడు మాట్లాడతాను మీ అందరితో, అందరి లెక్కలు తేలుస్తాను. అసలు ముందు ఇది ఎందుకు ఇంటి నుంచి బయటికి వచ్చిందో నాకు తెలియాలి అని సీరియస్గా బేస్ వాయిస్లో చెప్పి కార్ని పరుగులు పెట్టిస్తే నిశాంత్ తల పట్టుకొని తన కార్ స్టార్ట్ చేశాడు. కానీ రామ్ వెనక వెళ్ళాలంటే గుండెల్లో దడ మొదలైంది నిశాన్కి. ఎప్పుడూ లేనంత కోపం రామ్లో కనిపించింది ఫస్ట్ టైం నిశాన్కి. ఆ కోపంలో సీతని ఏం చేస్తాడో అన్న భయం ఒకటైతే, తను వెళ్ళి కాపాడాలనుకుంటే సీత సిచ్యువేషన్ ఇంకా వరస్ట్ అవుతుంది అన్న భయం మరొకటి. ముఖ్యంగా ఇప్పుడు రామ్ సీతని ఎక్కడికి తీసుకువెళ్ళాడు అని టెన్షన్ పడుతూ ఒకవైపు ఉంటే, ఎక్కడికైనా తీసుకువెళ్ళేంత ఇంటెన్షన్ లేదేమో అన్న ఆశ మరోవైపు ఉండటంతో డైరెక్ట్గా మ్యాన్షన్ వైపు కార్ తిప్పాడు. తను ఇంటికి వెళ్ళేసరికి అందరూ ఎక్కడ ఉన్నారో అక్కడే ఉన్నారు. లోపలికి వచ్చిన నిశాన్ సీత కోసం చూస్తూ ఉంటే ముందుగా భువనేశ్వరి గారు తేరుకొని, రే నిశాన్, కన్నయ్య ఎక్కడా? సీతని కలిశారా? ఏమంది ఆ పిచ్చిది అని అడుగుతుంటే నిశాన్ టెన్షన్గా, అభి సీతని తీసుకొని ఇంకా ఇంటికి రాలేదా, ఇక్కడికి రాలేదా అని అడిగాడు. ఇక్కడికి వచ్చేది ఏంట్రా, కన్నయ్య ఎక్కడికి వెళ్ళాడు, అసలేం జరిగింది అని అడిగితే నిశాంత్ తల పట్టుకుని జరిగింది మొత్తం చెప్పి, వాడు చాలా కోపంగా ఉన్నాడు అమ్మమ్మ. ఎంత కోపంగా అంటే ఇంతవరకు వాడిలో ఉన్న కోపం ఒక ఎత్తు అయితే ఈరోజు నిజంగా ఆ శివుడిలో ఉండే రుద్రుడిని చూపించాడు. సీతని కూడా వదల్లేదు. ఒక్క దెబ్బకే తన కళ్ళు తిరిగి పడిపోయింది. అతని సంగతి అయితే బ్రతుకుతాడో లేదో కూడా తెలియదు తెలియనట్టుగా కొట్టేశాడు అమ్మమ్మ. నాకు చాలా భయంగా ఉంది. అభి సీతని ఎక్కడికి తీసుకువెళ్ళాడో ఏమో అని బాధగా అన్నాడు. ఆ మాట విన్న అందరి గుండెలు ఒక్కసారిగా భారంగా మారిపోయాయి. ముఖ్యంగా రామ్ ఇంటికి రాను, ఇష్టం వచ్చినప్పుడే వస్తాను అనటం, సీతని ఆ ఇంటి కోడలుగా ఇంటికి తీసుకురాను అనటం, సీత బాధ్యత వాళ్ళ మీద నుంచి పోయింది అనటం ఏమాత్రం తీసుకోలేకపోయారు. ముందు రామ్ ఎక్కడ ఉన్నాడో తెలుసుకోవాలి అనుకుని రామ్ ఫోన్కి కాల్ చేశారు. అప్పటికే రామ్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేయటంతో ఆశ్రమం ఆఫ్ చేయటంతో కాల్ కలవలేదు. భువనేశ్వరి గారు కంగారుగా, ఎక్కడికి వెళ్ళుంటాడు నిశాన్? మనకి ఈ ఊరిలో ప్రాపర్టీస్ ఎక్కువ ఉన్నాయి, ఎక్కడికి వెళ్ళుంటాడో ఏమో, ఎక్కడికి వెళ్ళినా కనీసం వాచ్మెన్ ఇన్ఫర్మేషన్ ఇస్తాడు కదా అని ఆశగా అన్నారు. కానీ నిశాన్కైతే ఆ ఆశ కూడా లేదు. ఇంత చేస్తున్న రామ్ సీతని ఎక్కడ ఉంచాడో తెలియకుండా చేయటం క్షణాల్లో పని. ముఖ్యంగా తనని వాళ్ళకున్న ప్రాపర్టీస్ దగ్గరికి తీసుకువెళ్తాడు అన్న నమ్మకం కూడా లేదు.
చాలా కోపంగా ఉన్నాడు. ఖచ్చితంగా సీత రామ్ కోపానికి బలైపోతుందన్న భయంతో నేను వెళ్ళి వెతుకుతాను అమ్మమ్మ అని వెనక్కి తిరిగేలోపు మేము వస్తామంటూ మిగిలిన వాళ్ళ మగవాళ్ళందరూ పైకి లేచారు. ఆడవాళ్ళందరూ కూడా బయటికి వెళ్ళి తలో దిక్కు వెతుకుతూ ఉంటే భువనేశ్వరి గారు అన్ని ప్రాపర్టీస్కి ఉన్న వాచ్మెన్స్కి కాల్ చేస్తూ తన కన్నయ్య వచ్చాడా లేదా అని తెలుసుకుంటూ ఉన్నారు. ఇక రామ్ సీతని తీసుకుని బయలుదేరిన వాడు డైరెక్ట్గా తను సంపాదించిన డబ్బులతో కొన్న ఫామ్ హౌస్కి తీసుకువెళ్ళాడు. ఆ ఫామ్ హౌస్కి ఒకే ఒక్క వాచ్మెన్ ఉన్నాడు. అతను గేట్ తీయటంతోనే వాచ్మెన్కి స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇచ్చాడు. తను అక్కడికి వచ్చినట్టు ఎవరు ఫోన్ చేసినా చెప్పకూడదని, పొరపాటున చెప్తే ప్రాణాలు గాల్లో కలిసిపోతాయని. ఆ వార్నింగ్కి భయపడిన వాచ్మెన్ సరే అన్నట్టు తల ఊపి తన ప్లేస్లో తను కూర్చోవటం ఆలస్యం. భువనేశ్వరి గారి కాల్ రావడంతో భయంతో వణికిపోయి మనవడు ఒక ఎత్తు అయితే ఈవిడ ఇంకో ఎత్తు, ఎందుకు ప్రాణాల మీదకి తెచ్చుకోవటం అనుకుంటూ ఆయన ఫోన్ కూడా లిఫ్ట్ చేయకుండా పక్కన పెట్టేసి సైలెంట్లో పెట్టేశాడు. ఇక కారు దిగిన రామ్ సీతని భుజాన వేసుకుని లాక్ కోసం వాచ్మెన్ వైపు చూస్తే వాచ్మెన్ కీస్ ఇవ్వటంతో డోర్ లోపలికి వెళ్ళిన రామ్ సీతని డైరెక్ట్గా తీసుకువెళ్ళి బెడ్ మీద పడుకోబెట్టి తన చెంపలు రెండించులు పొంగి కనిపిస్తూ ఉంటే ఇంతవరకు నాకు ఆవేశం పెరుగుతుందే కానీ చిన్న బాధ కూడా లేదు. అసలు ఎందుకు ఇంటి నుంచి బయటికి వెళ్ళిందో తెలుసుకోవాలని ఫిక్స్ అయ్యి తన షర్ట్ తీసి పక్కకి విసిరేసి చాలా చాలా కోపంగా గదిలోని అటు ఇటు తిరుగుతూనే ఉన్నాడు. దాదాపు గంట సేపైనా సీత కళ్ళు తెరకపోవడంతో ఫ్రస్ట్రేషన్ కోపం పెరిగిపోయి వాష్ రూమ్లోకి వెళ్ళి బకెట్ వాటర్ తీసుకువచ్చి సీత మొహం మీద గుమ్మరించేశాడు. దెబ్బకి ఉలిక్కిపడి కళ్ళు తెరిచిన సీత పైకి లేచి కూర్చొని తను ఎక్కడ ఉందో అర్థం కాక తన కళ్ళు తిరిగి పడిపోయే ముందు నందు రామ్ కొట్టిన దెబ్బ గురించి గుర్తు చేసి గుర్తుకు వచ్చి వణికిపోతూ భయం భయంగా తలవాల్చి చూసేసరికి మొహం ఎర్రగా అవ్వటంతో పాటు కళ్ళు రుధిరవర్ణంలోకి మారితే నరాలు ఉబ్బి పచ్చగా కనిపిస్తూ ఉంటే ఆవేశాన్ని ఆపుకోవడానికి ప్రయత్నిస్తున్నట్టు ముక్కు నుంచి వేడిగాలులు వదులుతున్న రామ్ కనిపించటమే కొట్టద్దు, నన్ను కొట్టద్దు ప్లీజ్ అంటూ వెనక్కి వెనక్కి జరుగుతూ ఉంది. రామ్ తన చేతిలోని బకెట్ని విసిరి కొట్టి సీత మెడ పట్టుకుని ఒక్కసారిగా గాలిలోకి లేపి, ఎంత ధైర్యమే నీకు, నువ్వు వాడి దగ్గరికి వెళ్తావా, వాడు ఏం కూశాడో తెలుసా అని అరుస్తూ తనని అలానే గోడకి ఆనించేసి, బ్రతకాలని లేదా ఏంటి ఇలా చేస్తున్నావు అని ఆవేశంగా అడిగాడు. సీతకి వెన్నులో నుంచి వణుకు పుడుతున్నా జరిగిన సిచ్యువేషన్, పడిన మాటలు ఒక్కొక్కటి చెవుల్లో గిర్రున తిరుగుతూ ఉంటే బ్రతకటం కంటే చావే మేలన్నట్టు గింజుకోవటం మానేసి అలానే ఉండిపోయింది. సీత కళ్ళు తేలేయటం చూసి విసురుగా సీతని వదిలేసిన రామ్ తను దబ్బున కింద పడి బలంగా ఊపిరి పీల్చుకుంటూ ఉంటే తన ముందు ఊపిరి బిగించి కూర్చున్న రామ్ సీత కళ్ళల్లోకి సూటిగా చూస్తూ, ఎందుకు ఇంటి నుంచి బయటికి వచ్చావు? ఎందుకు నాకు ఒక్క మాట కూడా చెప్పకుండా బయటికి వెళ్ళిపోయావు? నీ మొగుడు చచ్చాడనుకున్నావా ఏంటి అని అనగానే సీత చాలా కోపంగా చూసింది రామ్ వైపు. ఆ చూపు చాలు కదా రామ్ కోపం చప్పున చల్లారటానికి. కానీ ఆ కోపాన్ని అలానే మెయింటైన్ చేస్తూ, ఏంటే నా వైపు కోపంగా చూస్తున్నావు అంటూ బుగ్గలు ఒత్తి పట్టుకుని, ఏ మొగుడు చచ్చాడు అనుకున్నానే అనుకున్నాకే కదా ఆ ఇంటి నుంచి అడుగు బయట పెట్టావు. వేరే మగాడితో సుఖం కోసం వెంపర్లాడావు. నేను అదే అంటే ఎందుకంత కోపం అని అన్నాడు. సీత ఆ మాటలు వినలేనట్టు ఏడుస్తూ వెక్కిళ్ళు పెడుతూ, అలా మాట్లాడకండి సార్ అని ముక్కలు ముక్కలుగా అర్థం కానట్టే అంది. ఎందుకు అనకూడదు, ఎందుకు అనకూడదు హా అని తన పట్టు ఇంకా పెంచుతూ, నేను వెళ్లే ముందు చాలా జాగ్రత్తగా చెప్పాను, పొరపాటును కూడా నా నుంచి దూరంగా వెళ్ళే ఆలోచన చేయకు, ప్రాణాలు తీస్తానని. కానీ నా మాట అంటే లెక్కలేనట్టు బయటికి వచ్చావు. వచ్చిన దానివి కుదురుగా ఉన్నావా? లేదు. వాడు ఎవడినో రూంలోకి తెచ్చుకొని పడుకుందాం అనుకున్నావు అని పదే పదే అంటుంటే సీతకి చచ్చిపోవాలనిపించింది ఆ క్షణం. రామ్ అంత ఈజీగా అదంతా నమ్ముతాడని తను అస్సలు ఊహించలేదు. రామ్ మాటలు అలానే ఉండటంతో ఆ మాటలు అనే బదులు చంపేయొచ్చు కదండి, సంతోషంగా చచ్చిపోతాను, ఈ బాధలు భరించటం నా వల్ల కావటం లేదు అని ముద్దు ముద్దుగా చెప్పింది. అప్పటికే రామ్ చేతి ఒత్తిడికి రెండు వైపులా చిగుర్లు పళ్ళ కింద పడి పగిలిపోయి రక్తం నోటి నిండా అయిపోయింది. అది చూసిన రామ్ లో కనీసం చిన్న బాధ కానీ కోపం తగ్గిందన్న సూచనలు కానీ లేవు. పదే పదే అతని సీతని అన్న మాటలే గుర్తుకు వస్తుంటే రక్తం సలసలా మరిగిపోతూ ఆ ఛాన్స్ ఇచ్చిన సీతని అక్కడికక్కడే చంపేయాలనిపిస్తుంది. ఇప్పుడు సీత మాటలకి అంతకంతకు ఆవేశం పెరిగిపోయి, చచ్చిపోదామనుకుంటున్నావా? అంత ఈజీగా చావనిస్తానా అంటూ తన చేతిని బుగ్గల మీద నుంచి తీసి, మొగుడు లేడనుకుని పరాయి మగాడి దగ్గరికి సుఖం కోసం పోయావు కదా, ఇప్పుడు వచ్చాడు కదా నీ మొగుడు, నీ మొగుణ్ణి ఇప్పుడు నీకు కావాల్సిందల్లా ఇస్తాను అని సీత చేతిని పట్టుకుని చాలా ఫోర్స్గా పైకి లాగిన రామ్ తనని లాక్కెళ్ళి బెడ్ మీద విసిరేసి తను వేసుకున్న బనియన్ కూడా తీసి పక్కకు వేసి ప్యాంట్ బటన్ తీశాడు.
నాకు చాలా భయంగా ఉంది, ప్లీజ్ అండి కోపం తగ్గించుకోండి, నాకు నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు, మీరు మీరు వెళ్ళిపోండి, నా నుంచి దూరంగా వెళ్ళిపోండి అని హిస్టీరియస్గా అరుస్తున్నా రామ్ పట్టించుకోనట్టే సీత కాలిని పట్టి కిందకి లాగి, ఎందుకే పోతున్నాను ఎందుకే పోతున్నావు, నీకు కావాల్సింది నేను ఇస్తాను, ఎలా నువ్వు డబ్బుల కోసమే కదా వాడిని పిలిపించుకుంటా పిలిపించుకున్నావు, ఆ డబ్బులేవో నేనే ఇస్తాలే, వాడికంటే ఎక్కువ ఇస్తాను అని తన మనసు విరిగేలా మాటలు మాట్లాడుతూ చేతికి అందని చీరని చాలా ఫోర్స్గా లాగాడు. ఎంత ఫోర్స్గా అంటే పెట్టుకున్న పిన్ కాస్త ఊడిపోయి భుజం దగ్గర గాయం చేసేలా. ఆ గాయం కూడా సీతకి నొప్పిగా అనిపించలేదు. కానీ రామ్ మాటలు మనసుని ముక్కలు చేస్తూ ఉంటే కళ్ళల్లో కన్నీళ్లు జారిపోతూ ఇంకా ఎందుకు బ్రతుకున్నాననిపించింది సీతకి. ఆలోపే సీత మీదకి దూకిన రామ్ ముద్దులు కాదు పంటి గుర్తులతో సీత శరీరాన్ని చిల్లులు పడేలా చేస్తూ ఉంటే సీత అరుపులు ఆ రూమ్ని దాటి బయటికి వెళ్తున్నాయి. సడన్ గా కళ్ళు తెరిచిన సీత అదంతా గుర్తు రావటమే ఒళ్ళంతా వణికిపోతూ చెమటతో తడిచిపోతూ ఉంటే అప్పుడే రూంలోకి అడుగుపెట్టిన సౌజన్య సీత పరిస్థితి చూసి, సీత ఏమైంది అని అడిగింది కంగారుగా. ప్రస్తుతం ప్రెజెంట్లోకి వచ్చేసాం. సీత భయం భయంగా, నన్నేం చేయొద్దు, నన్నేం చేయొద్దు రామ్ గారు, నన్ను వదిలేయండి అని ఒక ట్రాన్స్లో అరుస్తూనే ఉంటే సౌజన్యకి ఏం అర్థం కాక సీత అంటూ తన భుజాలు పట్టి కుదిపి మరీ స్పృహలోకి తీసుకువచ్చాక, ఏమైంది సీత, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు అని కోపంగా అడిగింది. సీతకి ఒక్కసారిగా దుఃఖం పొంగుకొచ్చి గట్టిగా ఏడుస్తూ సౌజన్యని హత్తుకొని, నాకు నాకు చాలా భయంగా ఉంది సౌజీ, ప్లీజ్ నా దగ్గర ఉండవా అని బ్రతిమలాడింది. సౌజన్యకి అర్థం కాక, అసలు నువ్వు రామ్ గారి గురించి అలా కలవరిస్తున్నావేంటి సీత, నీ గురించి చెప్పమంటే ఎప్పుడూ చెప్పలేదు, ఇప్పుడైనా చెప్పొచ్చు కదా అని అడిగింది. చెప్పుకునేంత గొప్పగతం కాదులే నాది, నేను నీకు చెప్పుకోవటానికి అని అంటున్నప్పుడే వార్డెన్ ఒక అమ్మాయిని పంపించి, సీత నీ కోసం ఎవరో కింద వెయిట్ చేస్తున్నారు అనగానే, నా కోసమా, ఎవరై ఉంటారు, అందరికీ నేను అవసరం లేదు కదా అని అనుకుంటూ అయోమయంగా అనుకొని మొహం కడుక్కొని కిందకి వెళ్ళింది. అక్కడ స్వాతి ఉండటం చూసి కళ్ళు పెద్దవి చేసి అక్క అంటూ దగ్గరికి వెళ్ళగానే సీత చెంప మీద స్వాతి ఈడ్చిపెట్టి కొట్టి, ఏం చేశావే అభిని, ఎందుకు తను ఇంటికి వచ్చిన దగ్గర నుంచి ఎవరితో మాట్లాడకుండా తన రూమ్లో తనని బంధించుకున్నాడు, చెప్పు నా అభిని ఏం చేశావు అని సీత జుట్టు పట్టుకొని మరో చెంప మీద కొట్టాలనుకునేసరికి అప్పుడే వచ్చిన నిశాంత్ స్వాతి చేతిని పట్టుకుని విసిరికొట్టి, మా మీద ఇంకొకసారి చెయ్యి లేపావంటే నీ గురించి అభికి చెప్పాల్సి వస్తుంది. తర్వాత ఏం జరుగుతుందో నీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా అని బెదిరించగానే స్వాతి భయపడి ఒక అడుగు వెనక్కి వేసింది. సీత ఏడుస్తూ అన్నయ్య అంటూ నిశాన్ని అతుక్కుపోతే చెంపలు ఎర్రగా అయ్యి ఇంతకుముందే రామ్ కొట్టాడేమో కొంచెం పొంగినట్టు కనిపిస్తూ ఉంటే తనని తీసుకుని కారులో కూర్చోబెట్టి నిశాంత్ ఫస్ట్ ఎయిడ్ కిట్లో ఉన్న జెల్ తీసి సీత బుగ్గలకి రాస్తూ, అసలేం జరిగింది మా? వాడెందుకు అంత కోపంగా ఉన్నాడు? నీ దగ్గర నుంచి వచ్చిన దగ్గర నుంచి ఆఫీస్లో కూడా చాలా గట్టిగా ఎంప్లాయీస్ మీద అరిచాడు. ఏం జరిగిందో తెలియదు కానీ అరగంటకే అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటి నుంచి అమ్మమ్మ కాల్ చేసి ఏం జరిగింది కన్నయ్య, చాలా కోపంగా ఉన్నాడు, నాతో కూడా మాట్లాడటం లేదంటూ. ఏం జరిగింది మా? వాడు ఏమైనా చేశాడా నిన్ను అని అడిగాడు. సీత లేదు అన్నట్టు ఏడుపు ఆపుకుంటూ తల ఊపి, నాకిక్కడ ఉండాలని లేదన్నయ్యా, నన్ను వేరే సిటీకి ట్రాన్స్ఫర్ చేయించవా? ఆయనతో ఒక్కసారి మాట్లాడి చూడు, నాకు అసలు ఇక్కడ ఉండాలని అనిపించటం లేదు, ప్లీజ్ అన్నయ్యా అని బ్రతిమలాడింది. Thank you for listening and please like, share, comment and subscribe.